రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలు, యువతులపై అత్యాచారాలు, అఘాయిత్యాలు అధికమయ్యాయని, వాటిని అరికట్టడానికి చర్యలు చేపట్టకపోతే పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని జిల్లా అధ్యక్షురాలు మోతా శారద వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షురాలు కె పార్వతి, పెద్దిరెడ్డి పద్మావతి నాయుడు మాట్లాడారు. ఇంకా సమావేశంలో K Leelavathi, K Sita, K Subbalakshmi తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. మరి నా పేరు కోశెట్టి పార్వతి, మాది రాజువోలండి. అయితే మరి విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మేమందరం కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. అయితే మరి నాకు మండల అధ్యక్షురాలుగా నాకు పదవి ముందుకి వస్తానని, నేను ఈ కాంగ్రెస్ పార్టీకి మద్దతుని తెలియజేస్తానని చెప్తున్నాను. అయితే మరి నేను ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే, కొంతమంది మగవారు చాలామంది అంటే ఈ దేశంలో చాలామంది మరి తాగుడుకు బానిసై తన కుటుంబాన్ని ఎంతోమందిని ఎంతోమంది కుటుంబాలు పాడు చేసుకుంటున్నారండి. తాగుడు మత్తులో పడి ఫ్యామిలీ పరంగా ఎంతో బాధపడుతున్నారండి. ఫ్యామిలీస్ ఎన్నో ఫ్యామిలీస్ బాధపడుతున్నారండి. అయితే ఈ తాగుడిని, ఈ మందు షాపుల్ని పెట్టి ఏ ప్రభుత్వం వచ్చినా సరే మందు షాపుల్ని మరి తీయడం జరుగుతులేదండి. మెయిన్ లేడీస్ కోరుకునేది ఏంటంటే మరి మందుని అరికట్టాలండి. ఈ మందుని అరికట్టలేకపోతే మరి కుటుంబాలు, ఎన్నో కుటుంబాలండి, నేను చూసిన కన్నా చాలా కుటుంబాలు చాలా రోడ్డు బారిన పడుతున్నాయండి. ఈ విషయాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా సరే మరి గుర్తించడం లేదండి. మరి ఈ విషయాన్ని షర్మిలమ్మ గారు పట్టించుకొని మరి న్యాయం చేయాలని చెప్పి నేను సభాపూర్వకంగా మాట్లాడుతున్నానండి. ఈ విషయాన్ని గట్టిగా పట్టించుకోవాలండి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే దీన్ని ఎక్కువ చేస్తున్నారే తప్ప తగ్గించడం అంటే జరుగుతులేదు. అలాగే మరి మా మహిళల తరపు నుండి నేను డిమాండ్ చేస్తున్నానండి. ఈ విషయాన్ని అయితే మరి చాలా వరకు పట్టించుకోవాలని నేను షర్మిలమ్మ గారిని కోరుతున్నానండి. నాకు మండల అధ్యక్షులుగా ఇచ్చినందుకు నేను విశ్వేశ్వర రెడ్డి గారికి అలాగే మరి శారదా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చాలా అమానుష్యంగా ప్రవర్తించేటటువంటి చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి దాకా కూడా వదలట్లేదండి. ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మేము అది చేస్తాం ఇది చేస్తామని చాలామందికి మినహాయింపులతో పాటు ఇలాంటి మరి సలహాలు సూచనలు కూడా ఇచ్చి ఉన్నారండి. మేము ఇవన్నీ కూడా అరికడతామని. మరి చాలామంది చిన్నపిల్లలను కూడా ఇవాళ ఇవాళ రేపు మరి మానభంగాలు అనేక రకంగా చేస్తూ మన ముసలామిని కూడా చాలా దారుణంగా హింసించారని మనం అందరూ చూస్తున్నామండి. కాబట్టి మేము మహిళలందరూ కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిలా మేడం గారి ఆజ్ఞలో ప్రతి మహిళకి న్యాయం జరగాలని ఆవిడ పోరాటం చేయమన్నారండి. మొన్న ఈ మధ్యన చూసినటువంటి డాక్టర్ కానీ అనేక మంది సామాన్యులు కానీ ఎవరి నుంచి కూడా ఎవరి బారి నుండి తప్పించుకోలేకపోతున్నామండి. చాలామందికి మందుకు బానిసలైపోయి, గంజాయికి బానిసలైపోయి మానవుల్ని చాలా హింసించేటట్టు క్రూర క్రూరత్వమైనటువంటి సమాజంలో మనం ఉన్నామండి. ఇలాంటి క్రూరుల దగ్గర మధ్యలో మనం ఉన్నందుకు చాలా చింతిస్తున్నాం. మరి ఆనాడు ఇందిరాగాంధీ మరి తొలి మహిళగా భారత ప్రధానిగా ఉండి చాలామందికి ఇరవై సూత్రాల పథకాలు అవి పెట్టి మాలాంటి వారు ఎందరో తెలియకపోయినప్పటికీ కూడా మంచి పనులు చేస్తూ తన ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మన దేశానికి ఘనంగా నివాళులర్పించినటువంటి గొప్ప మహిళ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో మేమందరం మరి విశ్వేశ్వర రెడ్డి గారి ద్వారా, మరి షర్మిలా మేడం గారి ద్వారా, శారదా మేడం గారి ద్వారా, అలాగే బ్రదర్ లూథరన్ గారి ద్వారా మేము ఎంతో గౌరవంగా ఉంటూ దీనికి ఇందులో ఈ పదవుల్లో ఉన్నందుకు ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అందరం కూడా మనకు కావాల్సినటువంటి ఏమైనా కావాలంటే డిమాండ్ చేస్తూ మేము అందరినీ ప్రశ్నించే విధముగా ఉంటామని ప్రెస్ మీట్ వారి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
తల్లిదండ్రులకి కూడా చెప్పేది ఇదే, ఏంటంటే మన పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటో అని ఒక ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ యొక్క ప పద్ధతుల్ని తెలుసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి అలాగే రాబోయే రోజుల్లో తెలుసుకోవాలి. మరి అలాగే మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మహిళా ముఖ్యమంత్రి ఎవరో లేనంత వరకు అలాగే షర్మిలమ్మ గారిని కూడా ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే ఉద్దేశంతో మన పార్టీ వాళ్ళంతా కూడా ఒక కలిసికట్టుగా పనిచేయాలి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక నాయకులుగా, ఒక సైనికులుగా కూడా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఆగస్టు పదమూడో తారీఖున ఒక లా స్టూడెంట్స్ని, లా విద్యార్థి, ఆ విద్యార్థి దశలోనే ఒక ఫ్రెండ్స్గా, ఒక చెల్లిగా, ఒక అక్కగా చూసేటువంటి విధానంలో మరి తప్పుదోవ మోసపూరితమైనటువంటి ప్రేమకి ప్రలోభం చేసి అమ్మాయిని మరి ఆ డాబా గార్డెన్లో ఒక గదిలోకి తీసుకెళ్ళి ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా మరి తను చేస్తున్నటువంటి దృశ్యాన్ని అశ్లీ అశ్లీలంగా మరి వీడియోలు తీసి ఆ వీడియో ద్వారాగా మన అమ్మాయిని బ్లాక్మెయిలింగ్ చేసి ఆ బ్లాక్మెయిల్ ద్వారాగా తనను లొంగి తీసుకుని మరి అత్యాచారం చేసినట్లుగా ఆ ముగ్గురు వ్యక్తులు కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాగే చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్యలు, మానభంగాలు కూడా చాలా ఎక్కువయ్యాయండి. ఎందుకంటే మన జమ్మల మడుగులో చూస్తే చంటి పాపని మరి కరిసి చంపి అత్యాచారం చేసినట్లుగా చూసాం. మరి అలాగే హిందూపురంలో చూస్తే మరి అత్తా కోడల్ని కూడా ఇద్దరిని కూడా గ్యాంగ్ రేప్ జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాగ రోజు రోజుకి కూడా హత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఇంతకు ముందు ఉన్నటువంటి గత ప్రభుత్వం కానివ్వండి, దిశ యాక్ట్ కూడా చేశారు, కానీ అది విఫలమైపోయిందండి. మహిళల పట్ల ఎన్ని చట్టాలు ఉన్నటువంటి అప్పటికి కూడా మహిళలకి ఎవరు కూడా ఏ న్యాయం చేయట్లేదు. అప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక భరోసాతో, కాంగ్రెస్ పార్టీ ఒక బలముతో మరి మహిళలకి కొన్ని హక్కులు కానివ్వండి, ఆస్తి పంపకాల హక్కులు కానివ్వండి, ఇలాంటివన్నీ ఇచ్చి మరి చాలా హత్యలు కూడా తక్కువ జరిగినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజుల్లో గంటకి రెండు మూడు హత్యలు, మానభంగాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మన హోమ్ మినిస్టర్ గారు ఇలాంటి దాంట్లోని ఇంప్లిమెంట్ చేయాలి, ఇంకా వేగవంతంగా చేసి పోలీస్ యాక్ట్ కూడా ముందుకు నడిపించాలి. మరి ఎందుకు నిరుహంగా నిమ్మకి నీరెత్తినట్లు చూస్తుందో ఈ ప్రభుత్వం మాకు అర్థం కావట్లేదు. మరి మహిళల పట్ల ఈ బిడ్డను మేము ఎందుకు కన్నామా అనేటువంటి స్త్రీలు కూడా ఈ రోజుల్లో బాధ చాలామంది పడతా ఉన్నారు. మరి పురుషులంటే మహిళల మీద చాలా మంచి అభిప్రాయంతో ఉండాలి. మరి స్కూల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, ఒక డాక్యుమెంట్స్ చిత్రాలు కానివ్వండి, ఒక చిన్న చిన్న సీరియల్ కానివ్వండి, ఇలా తీసి వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా ప్రభుత్వం నడిపించాలనేటువంటి ఉద్దేశం మాది. మరి అలాగే ఈ మధ్యకాలంలో చూస్తే గంజాయి గంజాయి కూడా చాలా ఎక్కువైపోయిందండి. ఆ గంజాయి మత్తులో మన బుర్లంకలో, కడియం మండలం బుర్లంకలో కూడా ఒక మహిళని, నలభై ఐదు సంవత్సరాల మహిళ మరి అది పూల తోటలోకి పనిలోకి వెళ్తూ ఉంటే, సాయంత్రం వస్తూ ఉంటే ముగ్గురు యువకులు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏజ్ గల వ్యక్తులు మరి ఆవిడని చెట్టుకు కట్టేసి ఒక అత్యాచారం కూడా చేసి చంపేసి కాలువలో పాడేశారు. మరి ఆలమూరు మడికి కాలువలో దొరికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి రోజు రోజుకి ఇలాగ హత్యలు ఎక్కువైపోతూ ఉన్నాయండి. మరి ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుందో మరి మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అలాగే ఆ లా స్టూడెంట్స్కి మరి వారిని ఆదుకోవాలి. మరి అమ్మాయికి తక్షణమే ఏదన్నా ఉద్యోగం చేయించాలి. ఎందుకంటే ఆ అమ్మాయి చనిపోయే డెప్త్లోకి వెళ్ళిపోయిందండి. మరి ప్రొద్దుటే వారి నాన్నగారు చూడడం, మరి అడగడం, మరి అన్నీ కూడా తెలుసుకుని వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే ఆగస్టులో జరిగినటువంటి కేసు మరి మన హోమ్ మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీలోనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి అలాంటి హత్యలు జరిగినటువంటి సందర్భాల్లో కూడా నిమ్మక నీరెత్తినట్లుగా నాయకులు ఉండడం, ఈ లోపుల్లోనేమో ఆ కేసుని ఆ ఎఫ్ఐఆర్ పెట్టడంలో అంతరాయములు కలిగించడం, మరి రాజకీయ నాయకులు ఆ అబ్బాయిలు కూడా ఉండడం, వారి అండతోటి వీరిని ప్రలోభాలకు చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ప్రతి